నల్లగొండ జిల్లా సభకు నేను ఓతనే అమ్మ నేను ఓతనే గాముల్లేలున్న చిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే సూడాగల్లో దాన మాట దానామాట అంతులేని జనామాట చెలో పల్లె పల్లె గదులుతుందంట నల్లగొండ నిండుతుందంట హైదరాబాద్ లో జరిగిన ఈ రైతు ధర్నా రైతు దీక్ష మొట్టమొదటిది మాత్రమే డెబ్బై లక్షల మంది రైతుల పక్షాన ఇరవై రెండు లక్షల మంది కౌల్ రైతుల పక్షాన భూమి లేని ఇరు పక్షాన ఇలా బిఆర్ఎస్ పార్టీ అడుగుతున్నది ఇచ్చిన మాట నిలబెట్టుకో ఇయ్యకపోతే నిలబెట్టుకోకపోతే మళ్ళీ ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా తప్పకుండా ఈపు చింతపండు చేసే బాధ్యత మా ఆడబిడ్డలు మా రైతు బిడ్డలే తీసుకుంటారనే మాట కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా రైతు వ్యతిరేక ప్రభుత్వం రుణమాఫీ అని మోసం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి తెలంగాణ ఆరు గ్యారంటీలు అమలయ్యే దాకా వదిలిపెట్టం ప్రజల తరఫున అడుగుతూనే ఉంటాం